శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అపాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే 147 శ్లోకే ప్రవిశామः. 147వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. స్వర్గాపవర్గద శుద్ధ జపా పుష్పనిభాకృతి ఓజోవతి ద్యుతిధర యజ్ఞరూప ప్రియవ్రత. స్వర్గాపవర్గద ప్రథమం, శుద్ధ ద్వితీయం, జపాపుష్పనిభాకృతి తృతీయం, ఓజోవతి చతుర్థం, ద్యుతిధరా పంచమం, యజ్ఞరూప షష్ఠం, ప్రియవ్రత సప్తమం. సప్తపది అయం శ్లోకః. స్వర్గ అపవర్గ దా. స్వర్గ అపవర్గ దా. తా నామ దదాతి, దదాతి ఇతి దా. ఇస్తారు కనుక దా అంటారు. వేటినిస్తున్నారు అమ్మవారు? స్వర్గం చ అపవర్గం చ. స్వర్గం చ అపవర్గం చ. స్వర్గం పుణ్యలోకం, అపవర్గం మోక్షం. పుణ్యపాపాలకు అతీతమైనది మోక్షం, పునరావృత్తి రహితం, కైవల్య పదం. స్వర్గం ఏమిటి? క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అని భగవద్గీతలో స్వామి చెప్తారు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఈ పుణ్యఫలం ఉన్నంత వరకు ఆ లోకంలో ఉంటారు, పుణ్యలోకాల్లో. ఆ పుణ్యలోకాల్లో సుఖాలు అనుభవిస్తూ ఉంటే ఈ పుణ్యఫలం ఖర్చు అయిపోతుంది. కోశాగారంలో ధనం ఉందండి, ఏదో అడపా తడపా తీసుకుంటున్నాం, వేయడం అనేది లేదు. అప్పుడు ఏమవుతుంది? వెడితే ఏమంటారు వాళ్ళు? నువ్వు దాచుకున్నది అయిపోయిందయ్యా, వెళ్ళిపో అంటారు. ఇక్కడ కూడా అంతే.
పుణ్యఫలం అయ్యేంత వరకు దేవతలు ఈ తేజోరూపులైన ఆత్మలను అక్కడ ఉండనిస్తారు. ఆ పుణ్యఫలం అయిపోగానే గచ్చంతు బహిర్గచ్చంతు నిర్గచ్చంతు అంటారు. పదండి పదండి, కదలండి కదలండి అంటుంటారు. క్షీణే పుణ్యమర్త్యలోకం విశంతి. అది ఇస్తారు అమ్మవారు. అమ్మా మాకదేమక్కర్లా, మళ్ళీ రాని లోకాలకు వెళ్ళాలమ్మా తథాస్తు అంటారు. ఏమిటిది? మణిద్వీపం, మణిద్వీపని వాసిని. స్వర్గ అపవర్గ దా, స్వర్గం చ అపవర్గం చ దదాతీతి స్వర్గాపవర్గద. శుద్ధ శుద్ధ స్ఫటిక సంపన్న, శుద్ధ స్ఫటిక సంపన్న. స్ఫటికం ఏ విధంగా పారదర్శకంగా ఉంటుందో అలాంటి నిర్మలమైన రూపంతో ఉంటారట అమ్మవారు. శుద్ధ అంటే జ్ఞానస్వరూపిణి. జపా పుష్ప నిభాకృతి, జపా పుష్ప నిభ ఆకృతి, జప పుష్ప నిభ ఆకృతి. జపా పుష్పం అంటే ఏంటండి? దేవలోకంలో ఉండే పుష్పాలను జపా పుష్పాలు అంటారు. అవే భూలోకంలో ఉండే మందార పుష్పాలు అంటారు. మందార పూలు అంటాం ఇక్కడ, ఎర్రగా ఉంటాయి, పెద్ద పెద్దవిగా ఉంటాయి రేఖలు. అవి దేవలోకంలో ఉంటే, నందనవనంలో ఉంటే జపా పుష్పములు అంటారు. అటువంటి జపా పుష్ప వర్ణంలో ఉంటారట. జపా పుష్ప నిభ ఆకృతి, నిభ అంటే వలె వంటి, జపా పుష్పము వంటి ఆకారం కలిగిన వారు. ఓజోవతి, ఓజోవతి, ఓజో ఓజస్, ఓజస్ ఓజహ ఓజస్, అదే ఓజో. మనకి భూమండలం పైన కొన్ని రక్షణ కవచాలు ఉన్నాయి. ఆంగ్ల భాషలో ఓజోన్ లేయర్ అంటారు. ఓజోన్ లేయర్, ఓజోన్ లేయర్ అంటే సూర్యభగవానుడి నుంచి వచ్చేటటువంటి ప్రమాదకరములైన కిరణాలను ఆపేసి ఆరోగ్యాన్ని కలిగించే కిరణాలను మాత్రమే ప్రసారం చేస్తుంది, పంపిస్తుంది ఓజోన్ పొర ఆవరణం. సంస్కృతంలో ఓజహ అంటారు. ఓజహ, ఆ ఓజస్సు ఎవరి రూపం అండి? అమ్మవారి రూపం. అంచేత ఓజః భవతీతి ఓజోవతి, ఓజః భవతీతి ఓజోవతి. ఓజస్ అనేటటువంటి అద్భుతమైన రక్షణ కవచం అమ్మవారి రూపమే కనుక అమ్మవారిని ఓజోవతి అంటారు. ద్యుతిధర, ద్యుతి నామ కా భవతి? ద్యుతిర్నామ కాంతి. ద్యుతి అంటే కాంతి. ద్యుతిం ధరతీతి ద్యుతిధర, ద్యుతిం ధరతీతి ద్యుతిధర అంటే కాంతిని ధరిస్తారు. అమ్మవారు తేజోరూపిణి కదా, అమ్మవారు తేజోరూపిణి, నిరాకార స్వరూపిణి, తేజోరూపిణి. దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపం సర్వతోమోపహం, దీపేన సాధ్యతే సర్వం, దీపలక్ష్మీ నమోస్తుతే. దీప్యతే ఇది దీపం, ప్రకాశించేది దీపం. అటువంటి విశేషమైన జ్యోతిస్తత్వం, తేజస్తత్వం కలిగిన వారు కనుక అమ్మవారిని ఏమంటారు? ద్యుతిధర అంటారు. యజ్ఞరూప. యజ్ఞాలు ఎందుకు చేస్తారండి? లోకక్షేమం కోసం చేస్తారు. వర్షాలు పడలేదనుకోండి ఒక సంవత్సరం, అప్పుడు వరుణయాగం చేస్తారు. యజ ఆరాధనే, యజ ఆరాధనే, యజ అనే సంస్కృత ధాతువుకు ఆరాధించుట అని అర్థం. అటువంటి విశేషమైన ఆరాధనా సహితమైన ప్రక్రియను యజ్ఞము, యాగము అంటారు. ఇంకా కొన్ని సంవత్సరాల పాటు జరిగేదాన్ని దీర్ఘసత్రము అంటారు. సత్రం అంటే యాగం అని అర్థం. అటువంటి విశేషమైన యజ్ఞములు అమ్మవారి రూపాలే. లోకక్షేమం కోసం జరుగుతాయి కనుక ఆ యజ్ఞాలన్నీ అమ్మవారి రూపాలే. ప్రియవ్రత, ప్రియవ్రత, ప్రియవ్రత అంటే ఏమిటండి? విహిత కర్మాణి, ధర్మశాస్త్ర విహిత కర్మాణి, ధర్మబద్ధ కర్మాణి ప్రియాని భవంతి. శాస్త్రంలో చెప్పబడినటువంటి చేయదగిన పనులు చెప్పారు. శాస్త్రంలో చెప్పబడిన కర్తవ్య కర్మలను ఏమంటారు? మనకు ఆధారములు అవే కదా. కరణీయాని కర్తవ్యాని అంటారు. అవి అంటే అమ్మవారు చాలా ఇష్టం. సనాతన ధర్మాన్ని నిలబెట్టేవి అవే కదా, యజ్ఞాలు, యాగాలు, వ్రతాలు, దీక్షలు. అంచేత అవన్నీ కూడా అమ్మవారికి ప్రియములైనవి, ప్రియములైనవి విహిత కర్మలు, నిత్య నిత్య నైమిత్తిక కర్మలు.
కర్మలంటే చేసే పనులు, అవి రెండు రకాలు: నిత్యకర్మలు, నైమిత్తిక కర్మలు. ప్రతిరోజు చేసే పనులు కొన్ని ఉన్నాయండి. స్నాన సంధ్యావందనాదులు, ప్రాణాయామం, ధ్యానం, పూజ. ఇది ప్రతిరోజు చేయవలసిందే. ఏ రోజు చేయకపోయినా ఆ రోజు ఏవో విఘ్నాలు వస్తాయి, ఆ రోజు బాగుండదు. ప్రతిరోజు చేయండి, ఆటంకాలు రావు, సర్వత్ర విజయీ భవేత్. అటువంటి విశేషమైన వ్రతములు అంటే నియమములు. ఆ నియమములు అంటే అమ్మవారు చాలా ఇష్టం. వ్రతం అంటే నియమం. కేదారేశ్వర వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం అంటే నియమబద్ధంగా చేసే పూజా కార్యక్రమాన్ని వ్రతం అంటారు. అమ్మవారికి నియమబద్ధములైన ప్రక్రియలంటే ఇష్టం కనుక ప్రియవ్రత. ఓం ఐం హ్రీం శ్రీం స్వర్గాపవర్గదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శుద్ధాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జపాపుష్పనిభాకృతయే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓజోవత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ద్యుతిధరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం యజ్ఞరూపాయై నమో నమః. యజ్ఞస్వరూపాలు అమ్మవారు కదా. సకల యజ్ఞాలు లోకక్షేమం కోసం చేసేవన్నీ కూడా అమ్మవారి రూపాలు. ఓం ఐం హ్రీం శ్రీం ప్రియవ్రతాయై నమో నమః. స్వస్తి. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే.